Welcome to మన వైరల్ న్యూస్. కాటారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఏఐసిసి, టీపీసీసీ పిలుపు మేరకు, రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆదేశాల మేరకు కాటారం మండల కేంద్రంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరు తొలగించాలనే కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తూ కాంగ్రెస్ నాయకులు ఆందోళనకు దిగారు. ఈ కార్యక్రమంలో కాటారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వేమునూరి ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎంపీపీ పంతకాని సమ్మయ్య, సీమల సందీప్, కుంభం రమేష్ రెడ్డి, పెద్ద ఎత్తున మహిళలు, కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
చదివి సౌత్ ఆఫ్రికాలో మరి న్యాయవృత్తి చదువుతున్నటువంటి మహాత్మా గాంధీ గారు ఆ రోజు నల్ల జాతుల మీద జరుగుతున్న దాడిని గుర్తించి భారతదేశానికి వచ్చి సుమారు ముప్పై ఐదు కోట్ల భారతీయులందరికీ స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ జాతి పిత. మరి అలాంటి జాతి పిత పేరును నిలిపినటువంటి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని పూర్తిగా నీరుగార్చి పేరు మార్చి మహాత్మా గాంధీ గారి పేరును ఈ దేశంలో వినపడకుండా చేయాలి, అంబేద్కర్ గారి పేరును ఈ దేశంలో వినపడకుండా చేయాలనేది మోడీ అమిత్ షా యొక్క కుట్ర. ఈ కుట్రను యావత్ భారతదేశ ప్రజలంతా కూడా గమనించాలి. ఎందుకంటే ఉపాధి హామీ పథకం ఆ రోజు రెండు వేల ఐదులో మరి వలసల నివారణ, సుస్థిర ఆస్తుల కల్పనే ప్రధాన ఉద్దేశంగా ఆ రోజు మా చింతకాని నుంచి జగపై మన జాజురాపేట నుంచి ఎంతో మంది చెన్నై పోయి మా బట్టల కంపెనీలో పనిచేసేది. ఉపాధి హామీ పథకం వచ్చిన తర్వాత కాటారం మండలం రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, కరీంనగర్ జిల్లా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఉత్తమ జిల్లాలుగా అవార్డు తీసుకున్నటువంటి చరిత్ర ఉంది. మరి వంద అన్లిమిటెడ్ సంవత్సరాంతం ఉపాధి కల్పించాలని పెడితే ఈ బీజేపీ వచ్చిన తర్వాత వంద రోజులకు కుదించింది. వంద రోజులకు కుదిస్తూ ప్రతి సంవత్సరం బడ్జెట్ లో కూడా పని దినాలు బడ్జెట్ తగ్గిస్తూ తగ్గిస్తూ చివరికి మహాత్మా గాంధీ పేరు చూసి, మహాత్మా గాంధీ ఫోటో చూస్తే వారికి జీర్ణించుకోలేక మహాత్మా గాంధీ వారి ఫోటోను పేరును పక్కన పెట్టాలనే కుట్ర మరి పార్లమెంట్ సాక్షిగా జరిగింది. దీన్ని యావత్ భారతదేశ ప్రజలంతా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తండ్రి ఎట్లనో ఈ దేశానికి జాతిపిత మహాత్మా గాంధీ గారు. వారిని వారి స్వతంత్రం కొరకు ప్రాణాలు త్యాగం చేసినటువంటి మహనీయులు, ఈ భారతదేశానికి స్వేచ్ఛ వాయువులు ఇచ్చినటువంటి, తన శాంతియుత మార్గంలో దేశాన్ని ఏకం చేసినటువంటి మహానేత. మరి స్వతంత్ర ఉద్యమంలో ఒక్క బీజేపీ నాయకుడు లేడు, ఒక్క ఆర్ఎస్ఎస్ కార్యకర్త లేడు. కానీ ఈ రోజు దేశానికి స్వతంత్రం తెచ్చిన గాంధీ నెహ్రూల కుటుంబాన్ని కేసుల పేరుట వాళ్ళ పేరున పథకాలు ఉండొద్దని వాళ్ళ పేరునే ఈ దేశం నుంచి తుడిచివేయాలనే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి భారతీయులంతా, ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీ సిడబ్ల్యూసీ తీర్మానం మేరకు జనవరి ఐదు నుంచి కూడా ప్రత్యేకంగా నిరసన కార్యక్రమాలు ఉన్నాయి. ప్రజలంతా, ఎందుకంటే వ్యవసాయం చేసే కూలీలకు వ్యవసాయంలో పనికొచ్చే అనేక అవసరాలు, పొలాలు, చేన్లు, కుంటలు నిర్మాణాలు జరిగే ఈ ఉపాధి హామీ పనిని పూర్తిగా రద్దు చేస్తున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కేంద్రం ఇప్పటికైనా దిగి రావాలి. ఏ విధంగా నల్ల చట్టాలను రద్దు చేసే వరకు రైతులు ధర్నా చేశారో, నిరసనలు చేశారో, మరి ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీ పేరున కొనసాగించి అదే విధంగా చట్టం ఉండాలని ప్రతి ఒక్కరం కంకణబద్ధులమై నిరసన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ రోజు కాటారం మండల ఆధ్వర్యంలో చేపట్టిన ఈ నిరసనలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ ఉపాధి కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో రెండు వేల నాలుగు సంవత్సరంలో అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో గౌరవ సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ప్రారంభించినటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఈ రోజు ప్రతి ఒక్క గ్రామాలలో ఒక వేసవి కాలం వచ్చిందంటే గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు వంద రోజులు ఉపాధి హామీ కూలీలకు వెళ్లి వారు పల్లెటూర్లలో జీవనోపాధి కల్పించుకోవడం జరుగుతుంది. అట్టి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేయడం జరుగుతుంది. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఏఐసిసి, అదేవిధంగా టీపీసీసీ, అదేవిధంగా మా గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు ఇచ్చిన పిలుపు మేరకు కాటారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాం, జాతీయ ఉపాధి హామీ పథకంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారి పేరును తీసేయడమే కాకుండా ఆ యొక్క పథకాన్ని పూర్తి స్థాయిలో పక్కకు పెట్టే దురుద్దేశమైన ఆలోచనలో మీరు ముందుకు వెళ్తున్నట్టుగా మాకు అనిపిస్తుంది. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి చాలా మందికి ఉపాధి ఉపాధినిస్తున్నటువంటి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పక్కకు పెట్టాలనే యొక్క మీ యొక్క ఆలోచనను ప్రజల్లో క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి రానున్న రోజుల్లో మీకు బుద్ధి చెప్పే విధంగా మా యొక్క కార్యాచరణ ఉంటుందని, వెంటనే కేంద్ర ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ గాంధీ పేరుని వెంటనే చేర్చి దాన్ని నిరంతరం కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మా గౌరవ శ్రీధర్ బాబు గారి, శ్రీనుబాబు గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి కూడా వెనకాడబోమని సందర్భంగా తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది.